ఓం గురుభ్యో నమః. ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో శివయ్య ప్రసన్నం చేసుకోవాలంటే సోమవారం ఎలా పూజ చేసుకోవాలి, ఉపవాసం నియమాలు ఎలా ఉండాలి అనేది ఈ వీడియోలో చూసేద్దాం. భోళా శంకరుడిని ప్రసన్నం చేసుకోవడానికి భక్తులు సోమవారం ఉపవాసం పాటిస్తారు. సోమవారం రోజున చేసే శివుని ఆరాధనకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. సోమవారం నాడు శివుని పూజించడం వల్ల కోరుకున్న కోరికలు నెరవేరుతాయని విశ్వాసం. శివుడిని పూజించడానికి సోమవారం తెల్లవారుజామున నిద్రలేచి స్నానం చేయాలి. ఈ రోజున ఆలయానికి వెళ్ళి శివలింగానికి నీరు, పాలు సమర్పించాలి. భస్మాభిషేకానికి కూడా ప్రాముఖ్యత చాలానే ఉంది. శివయ్యను ప్రసన్నం చేసుకోవాలంటే మనము సోమవారం రోజున ఎలా చేసుకోవాలి, ఏం పూజలు చేసుకోవాలనేది ఈ వీడియో పూర్తి చూడండి. వీడియో కానీ నచ్చినట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే మా వీడియోస్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హిందూ మతంలో శివుని ఆరాధనకు చాలా ప్రాముఖ్యత ఉంది. శాస్త్రాల ప్రకారం శివుడు ఎంత కోపంతో ఉంటాడో అంత దయగల దైవం. హిందూ మతంలో వారంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవుళ్లను పూజించే పద్ధతి ఉంది. గ్రంథాల ప్రకారం ఈ నేపథ్యంలో సోమవారం శివునికి అంకితం చేయబడింది. భోళాశంకరుడిని ప్రసన్నం చేసుకోవడానికి భక్తులు సోమవారం ఉపవాసం పాటిస్తారు. సోమవారం రోజున చేసే శివుని ఆరాధనకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. సోమవారం నాడు శివుని పూజించడం వల్ల కోరుకున్న కోరికలు నెరవేరుతాయని విశ్వాసం. శివుడిని పూజించడానికి సోమవారం తెల్లవారుజామున లేచి స్నానం చేసి ఆ రోజున ఆలయానికి వెళ్ళి శివలింగానికి పాలు, నీరు సమర్పించాలి. అలాగే భస్మాభిషేకం కూడా చాలా ప్రాముఖ్యత ఉంది. సోమవారం ఉపవాస నియమాలు ఏంటి అంటే, సోమవారం తప్పనిసరిగా శివుడిని, పార్వతిని పూజించాలి. దీనితో పాటు సోమవారం ఉపవాస దీక్షను చేపట్టాలి. సోమవారం తెల్లవారుజామున నిద్రలేచి తలస్నానం చేసి శివయ్యకు పూజ చేసుకోవాలి. ఈ రోజున భగవంతుడు భోళాశంకరుడికి నీరు, పాలు, బిల్వపత్రం, పువ్వులు మొదలైన వాటిని సమర్పించాలి. అనంతరం శివపార్వతికి పూజ చేసి హారతి ఇవ్వాలి. ఈ విధంగా అదే రోజు మధ్యాహ్నం 3 గంటల వరకు ఉపవాసం చేయాలి. వాస్తవానికి సోమవారం ఉపవాసం సమయంలో పండ్లు తినకూడదు అనే ప్రత్యేక నియమమే లేదు. పండ్లు తినవచ్చు. 3 గంటల తర్వాత మాత్రమే భోజనం చేయాలి. వాస్తవానికి సోమవారం 3 రకాల ఉపవాసాలు ఉంటాయి. ప్రతి సోమవారం ఉపవాసం చేయవచ్చు. దీంతో పాటు సౌమ్య ప్రదోషం 16 సోమవారాల ఉపవాసం కూడా చేయవచ్చు. 3 ఉపవాసాల పద్ధతి ఒకటే. శివ పూజ చేసిన తర్వాత కథ వినడం ముఖ్యం అని గుర్తు పెట్టుకోవాలి. సాయంత్రం చివరగా సోమవారం రోజు సాయంత్రం పూజ చేసి హారతినివ్వాలి.
ఈ విధంగా పైన పేర్కొన్న ప్రతి అంశం కూడా మీ స్వంత ఆలోచనలతో నిర్ణయాలను తీసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వార్తల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుద్దాము. అంతవరకు ధన్యవాదాలు.